అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం డుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. నారాయణ నారాయణ జయ గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే అనుకుంటూ నారాయణ గానామృతాన్ని చేసుకుంటూ మహతీ వీణ మీటుకుంటూ ద్వారకా నగరానికి వచ్చాడు దేవర్షి నారదుడు ఒకానొక రోజున. ఎందుకంటే ద్వారకాపురిలో నారాయణుడు దేవకీ వసుదేవులకు కృష్ణుడు అనేటటువంటి పేరుతో ఆవిర్భవించాడు. ఈ కృష్ణుడికి మంచి శీలం కలిగినటువంటి వాళ్ళు, మంచి రూపం కలిగినటువంటి వాళ్ళు, మంచి లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళు ఈ అయినటువంటి 80 లక్షల మంది కొడుకులు ఉన్నారటండి. అటువంటి ద్వారకని చూడడానికి ఆకాశ మార్గంలో నారాయణ గానామృతం చేసుకుంటూ నారద మహర్షి వచ్చారు. ఆయన హరిచందనాన్ని రాసుకున్నాడు. మెడలో వీణ ఉంది, చేతిలో బ్రహ్మదండం ఉంది, జుట్టంతా జడలు కట్టేసి ఉంది, మెడలో అనేక రకములైనటువంటి పుష్పమాలలు వేసుకుని ఉన్నాడు, తులసీమాల వేసుకుని ఉన్నాడు. తపస్సులు చేసి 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 శుష్కించినటువంటి శరీరంతో ఉన్నాడు. అలా నారదుడు ద్వారకా నగరానికి రాగానే తోడి కుమారులున్ సఖులు దూరమునందు కరారవిందముల్, చక్కటి ఉత్పలమాల పద్యం వేశారు శ్రీనాథ కవి సార్వభౌముడు. మసజస తతగా అనేటటువంటి ఆ వీటితోటి లఘువు గురువులు కూడినటువంటి వాటితో వస్తుందన్నమాట వృత్తం, ఉత్పలమాల. తోడి కుమారులున్ సఖులు దూరమునందు కరారవిందముల్ మోడిచి పాలభాగముల మోపి, కరారవిందముల్ మోడిచి పాలభాగముల మోపి నమస్కృతులాచరింపగా ఆడుచునుండెగాని ఆడుచునుండెగాని ముని కంజలి సేయక నేరడయ్యే, ఆడుచునుండెగాని ముని కంజలి సేయక నేరడయ్యే, అవ్వేడుక కాడు పుట్టదొకవేళ వివేకము ఎట్టివారికిన్, పుట్టదు ఒకవేళ వివేకము ఎట్టివారికి. ఇందులో సందేహం ఏమీ లేదు. ఒక్కొక్కసారి వివేకం నశించిపోతూ ఉంటుంది ఎంతటి మహాత్ములైనా సరే. కృష్ణుడు కొడుకైతేనే ఆయన కూడా వివేకం నశించిపోయింది. ఇక్కడ కృష్ణుడి కొడుకులు అందరూ కూడా వినయంగా రెండు చేతులతో అంజలి ఘటించి నమస్కరించారు వచ్చినటువంటి దేవర్షి నారద మహామునికి. వాళ్ళు చాలా దూరంగా ఉన్నారు. వీళ్ళకి దూరంగా ఇంకొకడున్నాడు. అతను మాత్రం, అతని పేరు అందరూ నమస్కరించినా సరే ఇందులోంచి ఒక్కడు మాత్రం నమస్కరించలేదు. వాడి పేరు సాంబుడు. శ్రీకృష్ణ పరమాత్మకి ఉన్నటువంటి పిల్లల్లో ఒకానొక పిల్లాడు వచ్చినటువంటి దేవర్షి నారద మహర్షికి నమస్కరించలేదు, అందరూ నమస్కరించినా సరే. అతని పేరు సాంబుడు. ఎందుకు అంటే అతడు తక్కిన వాళ్ళందరికన్నా కూడా సౌందర్యంలో కొద్దిగా ఎక్కువ అన్నమాట. ఆ సౌందర్య గర్వం వల్ల, నేను అందరికంటే అందంగా ఉంటాను కదా అని ఆ గర్వం వల్ల అతను నమస్కరించలేదు. సరిగదా ఈ నారదుడి యొక్క తాపసి రూపాన్ని చూసి నవ్వేట పకపకమని. ఆ నవ్వుకి అర్థం ఏమిటి? నేను ఇంతటి సుందరాకారుణ్ణి, నువ్వు ఇలాంటి రూపంలో, అంటే చెప్పుకున్నాం కదా ఆయన తపస్సులు చేసి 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 కృషించిపోయినటువంటి శరీరంతో ఉన్నాడు అని, నువ్వు ఇలాంటి రూపంలో అందవిహీనంగా ఉన్నావు. ఆ బుగ్గలేమిటయ్యా అంత సొట్టబోయి ఉన్నాయి, ఆ ఎముకలేమిటి ఇలా బయటికి కనిపిస్తున్నాయి, ఆ శరీరం ఏమిటి, ఆ జడలేమిటి అని నారదుడి రూపం వికారంగా ఉన్నది అని భావించి నారదుణ్ణి చూసి నవ్వేట. అలా సాంబుడు పరిహారంగా నవ్వేసరికి నారదుడి యొక్క మనస్సు చివుక్కుమంది. అంతరంగంలో చాలా బాధపడ్డాడు. అయినా బాధను దిగమింగుకుని కృష్ణుడు ఉండేటటువంటి అంతఃపురంలోకి వెళ్ళాడు. నారదుడికి ఎక్కడ లేని గౌరవం ఇచ్చి సత్కరించాడు శ్రీకృష్ణ పరమాత్మ.
శ్రీకృష్ణ పరమాత్మ చేత అతిథి సత్కారములన్నీ అందుకుని సంతోషపడినటువంటి నారద మునీంద్రుడు తిరిగి ప్రయాణమైపోయి తిరిగి వెళ్ళేటటువంటి సమయంలో శ్రీకృష్ణ పరమాత్మను శ్రీకృష్ణ పరమాత్మకు అత్యంత సమీపంగా వెళ్ళి తాను అంతఃపురంలో ప్రవేశించకముందు జరిగినటువంటి ఈ ఘటనను వివరించాడు. శ్రీకృష్ణ పరమాత్మను అంటాడు ఆయన పరమాత్మతో, కృష్ణ, మూడు లోకములలో ఉన్నటువంటి యువకులందరిలోనే కూడా నీకు ఉన్నటువంటి ఈ 80 లక్షల మంది కొడుకులలో కూడా నీ కుమారుడైనటువంటి సాంబుడు చాలా అందగాడు, ఇందులో సందేహమేం లేదు. ఆ సాంబుడి యొక్క అందానికి స్త్రీలు మంత్రముగ్ధులైపోతారు. కేవలం నీ భార్యలు 8 మంది తప్ప ఇంకా లోకంలో ఏ స్త్రీ అయినా సరే అతని రూపానికి పరవశులైపోవలసిందే. అంతటి అందగాడు సాంబుడు. కానీ శ్రీకృష్ణ, నేను యథార్థవాదిని, ఆ సంగతి నీకు తెలియదా ఏమిటి? అయినా నేను చెప్పుకోవడం ఏంటి నా గురించి? నేను యథార్థవాదిని అన్న సంగతి నీకు తెలుసు కదా, నేను మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాలా నీకు? అన్ని మంచి లక్షణాలు ఉన్నాయి, కానీ సాంబుడికి ఒక చిన్న అవలక్షణం కూడా ఉంది. పరమాత్మ, మహాత్ములు ఎవరైనా వస్తే వాళ్ళని గౌరవించాలి అనేటటువంటి ఇంగిత జ్ఞానం లేదయ్యా ఆయనకి. నన్ను చూసి నాకు ఇవ్వవలసినటువంటి గౌరవం ఇవ్వలేదు సరిగదా, పరిహాసంగా నవ్వాడు. నేనంటే ఏదో ఇంట్లో వాడి లాంటి వాడిని, నా దగ్గర పర్వాలేదు, నీ దగ్గరికి ఎంతోమంది మహర్షులు వస్తూ ఉంటారు, పెద్ద పెద్ద విద్వజ్ఞులు వస్తూ ఉంటారు, మహానుభావులు వస్తూ ఉంటారు, మనీషులు వస్తూ ఉంటారు, అటువంటి ఉత్తమ పురుషులు వస్తూ ఉంటారు. వాళ్ళందరి దగ్గర కూడా ఇలాగే ప్రవర్తిస్తే రేపు పొద్దున వాళ్ళందరి తాలూకా మనసు చివుక్కుమంటే ఆ పాపం వీడికి చుట్టుకోదు. వాళ్ళు ఏమైనా శాపాలిస్తే దాని ఫలితం ఈయన అనుభవించడు. అందువల్ల ఆ సాంబుడి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండవలసిందేమో అని ఉండమని కూడా చెప్పడు. అసలు ఇవన్నీ కూడా చెప్పడు. నాకు ఇవ్వాల్సినటువంటి గౌరవం ఇవ్వలేదు సరే సరిగదా, పరిహాసంగా నవ్వాడు అంటాడు. మిగతాదంతా మనం ఊహించుకోవలసిందే అని చెప్పి ఈ మాట మాత్రం చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. అలా నారదుడు వెళ్ళిపోయిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ సాంబుణ్ణి ప్రత్యేకంగా పరిశీలించాడు. కానీ శ్రీకృష్ణ పరమాత్మ అంతటి వాడికి సాంబుడి యందు ఏ దోషము కూడా కనబడలేదు. కానీ ఒక పక్కని పరమాత్మకి తెలుసు, నారదుడు ఎప్పుడూ కూడా అసత్యం చెప్పడు, నారదుడు అబద్ధం ఆడడు, నారదుడు చెప్పేటటువంటి ప్రతి మాట కూడా సత్యమే. అది ఆయన ఇద్దరి మధ్యలో తగువులు పెడతాడని మనం అనుకున్న ఆ తగువు కూడా లోక కళ్యాణం గురించే. కాబట్టి నారద మహర్షి మాటలు అసత్యములు కావు అని భావించినటువంటి పరమాత్మ అనుకున్నాడు. ఆనాటి నుంచి కూడా శ్రీకృష్ణ పరమాత్మకు ఒక రకమైనటువంటి భావం ఏర్పడింది.
పిల్లల్ని కనిస్తే సరిపోదు, ఆ కన్నటువంటి పిల్లలకి ప్రపంచంలో ఏ విధంగా వ్యవహరించాలో, ఆచార ధర్మాలు ఏ రకంగా పాటించాలో, పెద్దవాళ్ళు ఇంటికి ఎవరైనా పెద్దవాళ్ళు అయినటువంటి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఏ రకంగా వాళ్ళ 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 పట్ల ఏ రకంగా వ్యవహరించాలో, పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే ఇవన్నీ కూడా నేర్పాలి. వంశాచారం, కులాచారం ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా పిల్లలకి నేర్పాలి. అంతేగాని కేవలం ఏదో పిల్లల్ని కనిస్తే పంది గంటుంది మనము గంటాము అన్నట్టుగా ఉండకూడదు. పిల్లలకి ఆచార వ్యవహారాలు నేర్పాలి అని భావిస్తున్నాడు. ఆ తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.